Adabidda Nidhi scheme, Adabidda Nidhi పథకం సంక్రాంతి నుంచి నెల నెల అకౌంట్లో 1500 రూపాయలు వేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎట్టకేలకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. సూపర్ 6 పథకాల్లో వచ్చే సంక్రాంతి నుంచి అమలు చేయబోతున్నట్లు తెలిసింది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి కింద ఆడబిడ్డలందరికీ కూడా బ్యాంకు ఖాతాలకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఏపీ ప్రజలకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పేసింది. సూపర్ 6 పథకాల్లో ఒకదానిని వచ్చే సంక్రాంతి నుంచి అమలు చేయబోతున్నట్లు ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేసింది. తాము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని మేనిఫెస్టోలో ప్రకటించింది. తాజాగా ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక కీలక హామీని కూడా అమలు చేసేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చింది. సూపర్ 6 పథకాలకు సంబంధించి కొన్నింటికి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధులను కేటాయించింది. తాము అధికారంలోకి వస్తే 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు 1500 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామన్నట్లు మనకు కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రకటించింది. ప్రకటించిన విధంగానే ఆడబిడ్డలందరికీ కూడా కూటమి మేనిఫెస్టోలో ఈ పథకానికి ఆడబిడ్డ నిధి మహాశక్తిగా నామకరణం చేశారు. ఇప్పుడు ఈ పథకాన్ని మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన మహిళలకు అందిస్తున్నారు. తాజాగా ఈ పథకం అమలుకు సంబంధించి 2024-2025 బడ్జెట్లో 3,341.82 కోట్లను కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ప్రభుత్వం అధికారిక ప్రకటన విడుదలైంది. మహిళల బ్యాంకులకు చేతులకు డబ్బులు కూడా వస్తున్నాయి. బీసీ మహిళలకు 10,000 1999 కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకైతే 629.37 కోట్లు, మైనారిటీలకు అంటే ముస్లింలకు 83.79 కోట్లు, అలాగే ఎస్సీ మహిళలకు మాత్రం 1198.42 కోట్లు, గిరిజన మహిళలకు 330.10 కోట్లు కేటాయించింది ప్రభుత్వం. త్వరలో వారి బ్యాంకు ఖాతాలలోకి ఈ సంక్రాంతిని పురస్కరించుకొని బ్యాంకు ఖాతాలకైతే విడుదల చేయబోతున్నారు. మహిళలకు cash income, Aadhaar card, ration card, bank account, passport size ఫోటోలు ఇవన్నీ సిద్ధం చేసుకోండి. ఇప్పటికే చాలామంది సచివాలయంలో అడిగి అప్లై చేసుకుంటున్నారు. మీ ప్రాంతంలో సచివాలయంలో వెళ్ళి అడిగి ఒకవేళ అప్లికేషన్లు ప్రాంతాల వారీగా విడుదల చేస్తున్నారు. మీ ప్రాంతంలో విడుదలైతే మాత్రం ఆడబిడ్డ నిధికి సంబంధించి అప్లై చేసేసుకోండి.